ప్రత్యూష మరణంలో దారుణమైన విషయాలు బయటపడుతున్నాయి. మొదట ఇది అందరూ ఆత్మహత్య అని అనుకున్నారు, కానీ ఇప్పుడు ఒక్కొక్కటిగా నిజాలు బయటకు వస్తున్నాయి. ప్రత్యూషాని మానసికంగా చిత్రవధ చేసి చంపేశారు అని ఆమె తల్లిదండ్రులు చెప్తున్నారు. ప్రత్యూష భర్త సృజన్ కూడా ఒక డాక్టర్. సృజన్ తన హాస్పిటల్ ప్రమోషన్లో భాగమైన ప్రమోషనల్ రీల్స్ చేసే ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ శృతి మాయలో పడటం వల్ల ప్రత్యూష ఆత్మహత్య చేసుకుంది అని అనుకున్నారు. అయితే ఇప్పుడు ప్రత్యూష తల్లిదండ్రులు చెప్తున్న మాటలు వింటుంటే ఇందులో కొంత అనుమానాలు వస్తున్నాయి. ప్రత్యూష చనిపోయినప్పుడు వంటిపై గాయాలు ఉన్నాయని ప్రత్యూష కుటుంబ సభ్యులు చెప్తున్నారు. ఉరివేసుకొని ఆత్మహత్య చేసుకుంటే గాయాలు ఎందుకుంటాయి అని అడుగుతున్నారు. అంతేకాకుండా ఆత్మహత్య జరిగిన రోజున ప్రత్యూష ఇద్దరి పిల్లలను తమ అత్తామామలు భద్రాచలం తీసుకెళ్లారు. ఎటువంటి సంబంధం లేకుండా చనిపోయే రోజు ఎందుకు తీసుకెళ్లారు? సాక్ష్యాలు ఉండకూడదనా అని ప్రశ్నిస్తున్నారు. దీనిపై పోలీసులు సరైన విచారణ జరపాలని కోరుకుంటున్నారు. అయితే ఇంకా అనుమానం తెప్పించే విషయం ఏంటి అంటే, ప్రత్యూష చనిపోయేటప్పుడు వెంటనే కుటుంబ సభ్యులకు చెప్పలేదు. ప్రత్యూష స్నేహితులు చెప్తేనే తెలిసింది. పోస్ట్ మార్టం కోసం గవర్నమెంట్ హాస్పిటల్ కి తీసుకువెళ్లకుండా ప్రైవేట్ హాస్పిటల్ కి తీసుకువెళ్లారు. ఇవన్నీ అనుమానాల్ని ఇంకా పెంచుతున్నాయి. సృజన్ కూడా ఒక డాక్టర్ అవ్వడంతో ఆధారాలను కప్పిపుచ్చడానికి తెలివిగా ప్రైవేట్ హాస్పిటల్ కి తీసుకెళ్లి ఆధారాలు మాయం చేశాడు అని అనుమానాలు వస్తున్నాయి. ప్రత్యూష తండ్రి రామకృష్ణ ఎన్జిఓ నాయకుడు, సామాజిక కార్యకర్త అవ్వడం వల్ల మళ్ళీ ప్రత్యూష బాడీని గవర్నమెంట్ హాస్పిటల్ కి పోస్ట్ మార్టం కోసం తీసుకొచ్చారు. ఈ సృజన్ అండ్ శృతి ఎంత టార్చర్ పెట్టారంటే, శృతి సృజన్ బయట చేస్తున్న ప్రేమ పనులు అంటే బయటకు వెళ్ళి తినడం, లాంగ్ డ్రైవ్ కి వెళ్ళడం వంటివి ఇన్స్టాలో ప్రత్యూషకి కనపడేలా శృతి పెట్టేది. సృజన్ కార్ని కూడా శృతియే వాడేదట. దీనిపై శృతి ప్రత్యూషకి కూడా గొడవ అయింది. ప్రత్యూష ఎప్పుడు వాళ్ళ అమ్మకే ధైర్యం చెప్పేది. చనిపోయేంత పిరికిదాన్ని కాదు, ఆ ఆలోచన కూడా రానివ్వను, నువ్వు బాధపడకు అని చెప్పేది అంట. అలాంటి అమ్మాయి ఆత్మహత్య చేసుకోవడం నమ్మేలా లేదు అని చెప్తున్నారు. వేరే అమ్మాయితో తిరుగుతుంటే సృజన్ అమ్మా నాన్న అతను తిరుగుతాడు, అయితే వాడిని ప్రశ్నించడానికి నువ్వు ఎవరు అనేవారట. ప్రత్యూష ఇలాంటి పరిస్థితుల్లో ఉందో ఇది చూస్తేనే అర్థమవుతుంది. సృజన్, అతని తల్లిదండ్రులు, శృతి వీళ్ళందరూ ప్రత్యూష మరణానికి కారణమని చెప్తున్నారు.